నేటి చరిత్ర ముఖ్యాంశాలు. రాష్ట్రాలలో కరోనా వ్యాక్సిన్ నిల్వల కోసం కోల్డ్ స్టోరేజీలు ఏర్పాటు చేసుకోవాలని ప్రధాని నరేంద్ర మోడీ సూచించారు. మంగళవారం పలు రాష్ట్రాల సీఎంలతో ఆయన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. సరిహద్దులో చైనా ఘర్షణ వాతావరణంలో కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. చైనాకు చెందిన 43 మొబైల్ యాప్లను కేంద్రం నిషేధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. మాజీ మంత్రి నారా లోకేష్ కాన్వాయ్ను తెలంగాణ పోలీసులు అడ్డుకున్నారు. ఇంటి నుంచి బయటకు వస్తున్న సమయంలో అక్కడి పోలీసులు తనిఖీల పేరిట వాహనాలను నిలిపివేశారు. భారత రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ తిరుమల పర్యటన చేశారు. రేణిగుంట విమానాశ్రయంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డితో పాటు సహచర మంత్రులు కలిసి ఆయనకు ఘన స్వాగతం పలికారు. మంగళవారం రాష్ట్రపతి దంపతులు శ్రీవారిని దర్శించుకున్నారు. ఉత్తరప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కారు అదుపు తప్పి కాలువలోకి బోల్తా పడ్డంతో ఓ వైద్యుడు మృతి చెందగా మరో ఇద్దరు వైద్యులు గల్లంతయ్యారు. ఏపీలో తుఫాన్ తీవ్రత దృష్ట్యా అప్రమత్తంగా ఉండాలని పలు జిల్లాల అధికారులను సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశించారు. ముఖ్యంగా కడప, చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో అధికారులకు పలు సూచనలు చేశారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ప్రధాని నరేంద్ర మోడీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. కార్పొరేట్ కంపెనీలకు ప్రధాని ఊడిగం చేస్తున్నారంటూ ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ దంపతులు తిరుచానూరు అమ్మవారిని మంగళవారం దర్శించుకున్నారు. ఆలయ అధికారులు వారికి ఘనస్వాగతం పలికారు. 26న జరగనున్న దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని సిఐటియు ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో ఆటో ర్యాలీ జరిగింది. చిత్తూరు జిల్లా పేరూరు సమీపంలో జరుగుతున్న వకులమాత ఆలయ పనులను మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ రెడ్డప్ప తదితరులు పరిశీలించారు. చిత్తూరు జిల్లా మదనపల్లిలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు చేశారు. ఈ సందర్భంగా 2 లక్షల ఖరీదైన కర్ణాటక మద్యం ప్యాకెట్లతో పాటు ఓ కారును సీజ్ చేశారు. తిరుపతి అర్బన్ జిల్లా అదనపు ఎస్పీగా ఆరిఫుల్లా మంగళవారం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయనకు పలువురు స్వాగతం పలికారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి రేణిగుంట విమానాశ్రయానికి చేరుకోవడంతో నగిరి ఎమ్మెల్యే రోజాతో పాటు పలువురు ఎమ్మెల్యేలు, మంత్రులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. కార్మిక వ్యతిరేక విధానాలను అడ్డుకోవాలని కోరుతూ సిపిఐ నేతలు చిత్తూరు జిల్లా మొలకలచెరులో పోస్టర్లను ఆవిష్కరించారు. మచిలీపట్నం సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ద్విచక్ర వాహనాన్ని కారు ఢీకొంది. ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. టిడ్కో గృహాలను లబ్ధిదారులకు అప్పజెప్పాలని కోరుతూ సిపిఐ నేతలు చిత్తూరు జిల్లా మదనపల్లిలో నిరసన కార్యక్రమాలు కొనసాగించారు. మదనపల్లెను జిల్లా కేంద్రంగా ప్రకటించాలని జిల్లా సాధన కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం నిరసనలు కొనసాగాయి. చిత్తూరులో వీధి విక్రయదారుల చట్టాలను అమలు చేయాలని ఏఐటీసీ నాయకులు డిమాండ్ చేశారు.
చిత్తూరు జిల్లా కలెక్టర్ భరత్ గుప్తాకు చేదు అనుభవం ఎదురైంది. రాష్ట్రపతి దంపతులు శ్రీవారిని దర్శించుకునే సమయంలో అక్కడి విజిలెన్స్ అధికారులు కలెక్టర్ భరత్ గుప్తాను ఆలయంలోకి అనుమతించకపోవడంతో ఈ పరిస్థితి ఎదురైంది.